Hello friends, welcome to our channel maata muchata. చాలామంది సినిమా వాళ్ళు, సీరియల్స్ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యానని. కానీ యాక్టర్ అయ్యి కూడా డాక్టర్గా సేవలు అందిస్తూ వస్తున్నారు చాలామంది ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు. ఇక వాళ్ళలో guppedantha manasu serial యాక్టర్ మను కూడా ఉన్నాడు. ఇతని అసలు పేరు రవిశంకర్ రాథోడ్. rishi సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత కొత్తగా ఎంట్రీ ఇచ్చిన మను చుట్టూనే ఇప్పుడు guppedantha manasu serial కథ నడుస్తుంది. మను పాత్రలో వచ్చిన రవిశంకర్ తన నటనతో అందరిని మెప్పిస్తున్నాడని చెప్పాలి. తల్లి ప్రేమ కోసం ఎదురు చూసే కొడుకు పాత్రలో ఎమోషన్స్ పండిస్తూ మదర్ సెంటిమెంట్ని పిండేస్తున్నాడు. నిజానికి rishi ని చంపేసి అతడి ఫోటోకి దండేసిన తర్వాత guppedantha manasu సీరియల్ని జనాలు చీకొట్టారు. కానీ ఎప్పుడైతే మను అనుపమలు తల్లి కొడుకులనే విషయాన్ని తెరపైకి తెచ్చారో ఇక అప్పటి నుంచి కథ మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. rishi రావాలని రిషిధార ఫ్యాన్స్ కూడా బలంగా కోరుకుంటున్నారు. మను అనుపమలను కూడా బాగానే అభిమానులు ఆదర్శిస్తున్నారని చెప్పాలి. వీళ్ళిద్దరి మదర్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది. కాగా మను పాత్రకి న్యాయం చేస్తున్నాడు, ఎమోషన్స్ ని కూడా బాగా పండిస్తున్నాడు. ఇతను గతంలో గృహలక్ష్మి సీరియల్లో తులసి కొడుకుగా నటించాడు. రీసెంట్ గా హనుమాన్ సినిమాలో కూడా వరలక్ష్మి శరత్ కుమార్ కి భర్తగా నటించాడు మను. అటు సినిమాలు ఇటు సీరియల్స్ బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నాడు. ఇక నటుడు రవిశంకర్ రాథోడ్ యాక్టర్ మాత్రమే కాదు, డాక్టర్ కూడా. హైదరాబాద్ లో ప్రస్తుతం ఆయన డెంటల్ సర్జన్ గా పనిచేస్తున్నారు. షూటింగ్ అయిపోగానే డాక్టర్ డ్యూటీ ఎక్కేస్తున్నాడు. కాగా రవిశంకర్ రాథోడ్ పనిచేస్తున్న క్లినిక్ కి వెళ్ళిన ఓ అభిమాని అతనికి సర్ప్రైజ్ ఇచ్చారు. దంత సమస్యతో బాధపడుతున్న ఓ అభిమాని రవిశంకర్ క్లినిక్ కి వెళ్లారు. అక్కడ రవిశంకర్ డ్యూటీలో ఉండటంతో ఆ రోగికి ట్రీట్మెంట్ కూడా అందించారు. ఇక ఆ తర్వాత ఆ రోగి నేను మీ ఫ్యాన్ని అంటూ తనతో పాటు తెచ్చిన ఫోటో ఫ్రేమ్ని రవిశంకర్ రాథోడ్కి గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే ఇదంతా అప్పటికప్పుడు జరిగింది కాకపోవచ్చు, కానీ తన ఫ్యాన్స్ నుంచి సర్ప్రైజ్ గిఫ్ట్ పొందిన రవిశంకర్ రాథోడ్ ఈ వీడియోని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. కాగా ఈ వీడియో చూసిన పలువురు అభిమానులు మనుని అభినందిస్తున్నారు. మరి మను విషయంలో మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.